నమస్కారం, బీ న్యూస్ ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. దక్షిణ భారతదేశంలో అతి పురాతన ఆలయాల్లో ఈ అప్పికొండ శైవక్షేత్రం ఒకటి. నిత్యం పూజలు అందుకుని అతి పురాతన శివలింగం ఎక్కడ కొలువు తీరుంది? విశాఖపట్నంకి నలభై కిలోమీటర్ల దూరంలో, గాజువాకకి ఇరవై కిలోమీటర్ల దూరంలో స్టీల్ ప్లాంట్ ఆనుకొని ఉన్న ఈ శివాలయం ఎంతో చరిత్ర గల శివాలయాల్లో ఒకటి. శివాలయానికి చరిత్రలోకి వెళితే మహామునుల్లో ఒకరైన కపిల మహర్షి ఈ క్షేత్రాన్ని దర్శించి నూటొక్క శివలింగాలను ప్రతిష్ఠ చేయాలని సంకల్పం చేసి తపస్సు మొదలుపెట్టారు. అయితే దీక్ష పూర్తయ్యేసరికి వంద లింగాలు ప్రతిష్ఠింపచేసి ఒక్క లింగం మిగిలిపోయేసరికి అది అప్పుగా మారిందని, అదే అప్పుకుండగా పేరు సార్థకమైందని పురాణాలు చెబుతున్నాయి. కపిలముని సంకల్పంతో వెలసిన ఈ దేవాలయం సోమవారం వెలియడంతో సోమేశ్వర ఆలయమని ఈ ఆలయానికి పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ అప్పికొండ ఆలయం క్రీస్తుపూర్వం ఆరు వందల పదకొండు శతాబ్దం కాలంలో చోళరాజులు, విజయనగర రాజులు ఎంతో ఆదరించేవారని అక్కడ దొరికినటువంటి శిలాశాసనాలు చెబుతున్నాయి. ఈ అప్పికొండ కొందరికి ఆరాధ్య దైవమని, ప్రతి సంవత్సరం మత్స్యకారులు ఇక్కడికి వచ్చి ఆ స్వామిని దర్శించి పూజించి వెళ్తుంటారని ఆలయ ప్రధాన అర్చకులు నాగరాజు తెలిపారు. ఈ మహాశివరాత్రి పర్వదినాన లక్షకు పైగా భక్తులు వస్తారని, శివరాత్రి రోజున మహాజాగరణ ఉత్సవం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. కొంగు బంగారాన్ని అందించే అప్పికొండ శివాలయం ఈ మహాశివరాత్రికి అందరూ దర్శించుకోవాలని ఆలయ కమిటీ విజ్ఞప్తి చేసింది.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం
అపుభ్యామనతే నమః. యా బలిః శివతమా శివం బభూవ ते తనుః. స్వాసరధ్యాయా భవతయానో విశ్వం హృదయ.
దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
యా దీర్ఘశివాతనూరా ఘోర పాపకాశిని. దేవ
కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం
మాట్లాడడం కొద్దిగా ఇబ్బంది శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఇతని కూడా ఏదో దేవాలయం యొక్క ఆ విశిష్టతను కొద్దిగా ఆ యొక్క మహత్యాన్ని తీసుకొని కొద్దిగా. నా పేరు చదువు నాగరాజు. మన ఈ దేవాలయం అప్పికొండ సోమేశ్వర స్వామి దేవాలయం, అప్పికొండ శివాలయంగా పిలుస్తారు. మన ఈ క్షేత్రం చాలా పురాతనమైనటువంటిది. పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఆలయంగా శిలాశాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. అయితే ఈ క్షేత్రాన్ని ఈ కపిల మహర్షి వారు ఇక్కడ ఏంటంటే తపస్సు చేయడం జరిగింది సముద్ర తీరాన. అతను తపస్సులో నూట ఒక్క శివలింగాలు ఉద్భవింపజేయాలన్న సంకల్పంతో ఒక రాత్రికి రాత్ర తను తపస్సు చేసేటువంటి తపస్సులో నూట ఒక్క శివలింగాలు వేయాలనే ఉద్దేశంతో తపస్సు చేయడం జరిగింది. ఆ యొక్క తపస్సులో నూరు శివలింగాలు ఇక్కడ వెలిశాయి. నూట ఒకటి వెలుసుంటే కపిల మహర్షి పేరు మీదుగా దేశం నలుమూలలా ఈ ప్రాంతానికి, ఈ క్షేత్రానికి కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్ను. మరి ఆ ఒక్క శివలింగం వెలియకపోవడంతో కపిలకొండగా పేరు పొందకూడదు, అప్పుకొండగా మిగిలిపోవాలని శపించడం జరిగింది. నాడు అప్పుకొండ క్రమేపీ అప్పికొండగా పిలువబడుతుంది. అతను చేసిన తపస్సులో మొదట వెలిసిన శివలింగం ఇది. దీని తర్వాత వెలిసినటువంటి శివలింగాలు అవి. ఇక్కడ ఐదు లింగాలు ప్రత్యక్ష దర్శనమిస్తాయి. అతను చేసిన తపస్సులో మిగిలిన తొంభై ఐదు శివలింగాలు కాలగర్భంలో ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో భూమిలో కలిసిపోయి ఉన్నాయి. అలాగే ఈ పూర్వీకులు చెప్పుకునేటువంటి విషయం ఇది. అయితే ఏంటంటే ఈ యొక్క రాజుల కాలంలో ఈ యొక్క దేవాలయాన్ని ఆ చోళరాజుల వంశీకులు కట్టినటువంటి దేవాలయంగా చెప్పుకుంటున్నారు. మన ఈ క్షేత్రానికి అంగరంగ వైభవంగా జరిగే ఉత్సవం మహాశివరాత్రి. అయితే ఈ మహాశివరాత్రికి సంబంధించి శివరాత్రి ముందు రోజు, శివరాత్రి రోజు, తర్వాత రోజు కూడా స్వామివారి యొక్క ఉత్సవాలు బాగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. మరి భక్తులు యాభై మంది కూడా ఈ యొక్క స్వామివారి దర్శనాన్ని చేసుకుని ఆయన యొక్క కృపాకటాక్షాలు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.